అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారతదేశం అంటేనే అద్భుతాలకు కేర్ ఆఫ్ అడ్రస్. భారత్లో ఆధ్యాత్మికతకు సంబంధించి సైన్స్కే అందని మిస్టరీలు చాలా దాగున్నాయి. అలాంటి వాటిలో ఒకటి కృష్ణుడు బటర్ బాల్గా పిలిచే వెన్న బంతి ఒకటి. తమిళనాడు రాష్ట్రంలో మహాబలిపురం పురాతన శిల్పకళ, రాతి గుహలు, ఏకశిల నిర్మాణాలకు ప్రసిద్ధిగాంచిన పట్టణం. అక్కడ అన్నింటికంటే ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది కృష్ణుడి బటర్ బాల్. ఇది మేధావులకు, శాస్త్రవేత్తలకు అర్థం కాని చిక్కు ప్రశ్నలా మిగిలింది. ఎందుకంటే బండరాయి లాంటి వెన్నెముద్ద 45 డిగ్రీల నిటారు కొండవాలుపై ఉంటుంది. పైగా ఇది 250 టన్నుల భారీ బండరాయి అయినా అంత వాలులో ఏదో గమ్ లేదా అయస్కాంత శక్తితో అతుక్కుపోయినట్లుగా ఉంటుంది. గత 1200 ఏళ్లలో ఒక్క ఇంచు కూడా దాని ప్రదేశం నుంచి కదలకపోవటం మరింత ఆశ్చర్యకరమైన అంశం. ఒక మాటలో చెప్పాలంటే అక్కడ గురుత్వాకర్షణ శక్తి పనిచేస్తుందా అని సందేహం వస్తుంది. ఎందుకంటే అంత భారీ బండరాయి ఏటవాలుగా ఉన్న వైపు నుంచి అమాంతం పడిపోతుంది. కానీ ఇది మాత్రం ఏదో మ్యాజిక్ చేసినట్లుగా నిలబడి ఉంటుంది. ఎలా సాధ్యం?